ఫ్రెండ్స్, సందీప్ బేకరీ చూడండి, కేకులు చాలా ఫ్రెష్ కేకులు, టేస్ట్ టేస్టీగా ఉంటాయి. ఫిలిం నగర్లో రౌండ్ టేబుల్ స్కూల్ దగ్గరలో రవి ఫోటో స్టూడియో ఆపోజిట్ ఉంటుంది బేకరీ. ఎగ్ పప్పులు, వెజ్ పప్పులు అన్నీ అసలు ఫ్రెష్గా ఉంటాయి, చాలా టేస్టీ టేస్టీగా ఉంటాయి. సందీప్ బేకరీ బర్త్డే కే క్యాప్లు. ఐస్ క్రీమ్ మాత్రం సూపర్ టేస్ట్ ఉన్నాయి, ఐస్ క్రీమ్స్ ఉన్నాయి. ఇదే సందీప్ బేకరీ. రవి ఫోటో స్టూడియో ఆపోజిట్.